వైసిపి ప్రభుత్వం చేస్తున్న మంచే తమకు వచ్చే ఎన్నికల్లో విజయం సాధించేలా చేస్తుందని పశ్చిమ వైసీపీ ఇన్ఛార్జ్ షేక్ ఆసిఫ్ అన్నారు. నియోజకవర్గాన్ని కోట్లు ఖర్చు చేసి అభివృద్ధి చేశామని అన్నారు. తాము మంచి చేశామని భావిస్తే ప్రజలు వైసీపీని మరోసారి ఆశీర్వదించి అధికారంలోకి తీసుకురావాలని ఆకాంక్షించారు.
పశ్చిమ నియోజకవర్గం 51వ డివిజన్లో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ఆ డివిజన్ కార్పొరేటర్ మరుపిళ్ల రాజేష్, నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులతో కలిసి వైసీపీ పశ్చిమ ఇన్ఛార్జ్ ఆసిఫ్ ప్రతి గడపకు తిరుగుతూ వైసీపీ చేపట్టిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో అధికారంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం 5 ఏళ్ల పరిపాలనలో ప్రజలకు అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను అందించడం జరిగిందని తెలిపారు. తాము చేపట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాలే తమ విజయానికి దోహదపడుతున్నాయని పేర్కొన్నారు. కొండ ప్రాంతాలలో కోట్లాది రూపాయలతో డ్రైనేజీలు, సీసీ రోడ్లు అభివృద్ధి చేసి ప్రజలకు అందించడం జరిగిందని చెప్పారు. సంక్షేమ పథకాలు తీసుకుంటున్న ప్రతి ఒక్కరూ వైసీపీ ప్రభుత్వాన్ని మరోసారి ఆశీర్వదించాలని కోరారు.
విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో గల 51వ డివిజన్లో మరుపిళ్ళ రాజేష్ గారి ఆధ్వర్యంలో కార్పొరేటరు గడప గడప కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు, చైర్మన్లు, డైరెక్టర్లు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ పాల్గొనడం జరిగింది. పాల్గొని ప్రతి ఒక్క గడపకు వెళ్ళి ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు పరిష్కరించే దిశగా మేము ముందుకెళ్తున్నాం. ఇది ఒక కొండ ప్రాంతం. ఈ కొండ ప్రాంతంలో ప్రతి చోట వెళ్ళి ఇక్కడ ఏదైతే వసతులు కావాలో అవన్నీ వసతులు చేకూర్చడం జరిగింది కార్పొరేటర్ గారి ఆధ్వర్యంలో. అలాగే వాటర్ ట్యాంకులు కానీ, పైప్ లైన్ కానీ, మెట్ల మార్గం కానీ, నూతనంగా మెట్లు కట్టడం కానీ అన్ని సదుపాయాలు మాకు చాలా బాగున్నాయి. తప్పకుండా మళ్ళీ జగనన్నని మేము గెలిపిస్తాం. 4 కోట్ల రూపాయలతో ఈ యొక్క డివిజన్లో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి అలాగే టీపీ రోడ్డు కూడా 2 కోట్ల రూపాయలతో టీపీ రోడ్డు నిర్మాణం చేయడం జరిగింది. మరి గతంలో ఎప్పుడు
మన పశ్చిమ నియోజకవర్గంలో 51వ డివిజన్ మరుపిళ్ల రాజేష్ గారి వార్డులో గడప గడపకి మన ప్రభుత్వం ద్వారా మన షేక్ ఆసిఫ్ గారు, మన పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థి గారు, అలాగే ఇర్ఫాన్ గారు, చైతన్యారెడ్డి గారు, పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం ఈరోజు గడప గడపకి మన ప్రభుత్వం ద్వారా కొండ ఏరియా మొత్తం తిరగడం జరిగింది. ఏదైతే విజయవాడ నగర అభివృద్ధి ఏ రకంగా జరుగుతుంది అన్న విషయంలోన ఒక్కసారి మన కొండ ప్రాంతం వెళ్తే ఈరోజు మరుపిళ్ల రాజేష్ గారి ఆధ్వర్యంలో 4 కోట్ల వ్యయంతో కొండ ప్రాంతం మొత్తం డెవలప్ చేయడం జరిగింది. ఇంకా రాబోయే కాలంలో ఇంకా ఏ ఒక్క పని మిగిలి ఉన్నా పూర్తి స్థాయిలో మొత్తం కొండ ప్రాంతం మొత్తం అభివృద్ధి చేస్తామని తెలియజేస్తున్నాను. ఈరోజు వాటర్ సప్లై కానీ, పైప్ లైన్లు కానీ, లేకపోతే మన కేటీ రోడ్డు కానీ, కొండ ప్రాంతం మెట్లు కానీ ఏ ఒక్కటైనా మీరు చూసుకోండి. జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మాత్రమే విజయవాడ నగరం, అందులో పశ్చిమ నియోజకవర్గం పూర్తి స్థాయిలో అభివృద్ధి దిశగా దూసుకెళ్ళటం జరిగింది. గత మన ఎమ్మెల్యే గారు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో పూర్తి స్థాయిలో కొండ ప్రాంతాలే కానివ్వండి, దిగువనే కానివ్వండి, పూర్తిగా అభివృద్ధి పదంలోకి తీసుకెళ్ళటం జరిగింది. రాబోయే కాలంలోన మన ఆసిఫ్ గారి ఆధ్వర్యంలో కూడా పూర్తి స్థాయిలో ఇంకా ఏ ఒక్క పని మిగిలి ఉన్నా పూర్తిగా పూర్తి చేసి ఇక ఒక్క పని కూడా మనకి మిగిలి ఉంది అన్నది లేకుండా పూర్తిగా పూర్తి చేస్తామని మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాం.
ఇంత ధైర్యంగా ఆనందంగా మేము మాట్లాడుతున్నామంటే మా జగనన్న సంక్షేమ పథకాలు, అలాగే ఇక్కడ వెల్లంపల్లి గారు చేసినటువంటి అభివృద్ధి. మీరు ఇక్కడ మనం నుంచున్న రోడ్డు గతంలో వర్షం వస్తే ఒలిగిపోయి చాలా ఇబ్బంది పడేవాళ్ళు. ఇవాళ ఈ టీపీ రోడ్డు, ఆ గణపతిరావు రోడ్డు సుమారుగా 5 కోట్ల రూపాయలు రెండు రోడ్లు కలిపి ఇవాళ చక్కగా ఇక్కడ స్టార్ట్ అయితే చిట్టినగర్ వరకు కూడా రొయ్యి రొయ్యమనుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. అంత చక్కటి డెవలప్మెంట్ ఇక్కడ. అలాగే ఈ నా 51వ డివిజన్లో కుమర వీధుల్లో రోడ్లు అవనియండి, మంచినీటి పైప్ లైన్లు గత 30 సంవత్సరాల కిందట వేసిన పైప్ లైన్లు అన్నీ కూడా మ్యాక్సిమం అంటే అన్నీ అయిపోయినాయని కూడా మేమేం పూర్తిగా చెప్పం. దరిదాపు 65 to 70% కొత్త పైప్ లైన్లు మార్చడం జరిగింది. అలాగే మిగతా పైప్ లైన్లు మార్చడం జరుగుతుంది.